అంటే డిపార్ట్మెంట్ వైజ్ కానీ, టీమ్ వైజ్ కానీ.
ఒక టాయిలెట్ బ్లాక్ కట్టాం సార్, 1,79,000కి. 1,50,000కి చేయించుకొని.
ఒరిజినల్ కొత్తది అనుకున్నారా?
ఉన్న దానికి
కొత్తది ఉంది. ఇప్పుడు మొన్న మనం రివ్యూ చేసిన దాని ప్రకారం స్కూల్ రిజిస్టర్లు ఒకటే ఉంది. స్టాండర్డ్ పేరుతో చేసేస్తారు.
మేము తీసుకొస్తున్నాం.
మీరు స్కూల్స్ ఏ ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఇప్పుడు ఎక్కువ ఫోకస్ ఉంటుంది మీకు. నెక్స్ట్ వారం 10 రోజులు ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరికీ వాళ్ళ ఆపార్ అని ఒక కార్డు జనరేట్ చేస్తున్నాం. సో వచ్చినవన్నీ మీరు తహసీల్దార్స్కి చెప్పాలి, మనం తహసీల్దార్స్ రివ్యూలో పెట్టాలి. ఇది పెట్టండి దాంతో చేయరాదు, మళ్ళీ పర్మనెంట్ నెంబర్ రావాలి.
చేయరా సార్?
మరి దీనికి ఇంత లేట్ చేస్తే ఎట్లా?
నేను ఏం చేసినామంటే సార్, ఆల్ 999 కొడితే మనకు ప్రజెంట్ అయితే ఎంట్రీ అయిపోతుంది. అట్లా చేసి మేము స్కూల్లో ఎంట్రీ చేస్తున్నాము.
ఇప్పుడు లేదన్నారు,
ఆఫర్ జనరేట్ అవుతుంది.
ఆపార్ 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 కాదు, ఎంట్రీ అవుతుంది కానీ ఆపార్లో కాదు.
ఆపార్ కాదు, యూడైస్లో ఎంట్రీ అయ్యింది కానీ కావాలి కదా. తహసీల్దార్కి ఇన్ఫార్మ్ చేయమనండి. మీరు స్టేటస్ మండల్ వారీగా తీసుకొని ఎన్ని అప్లై చేసిండ్రు అని రెగ్యులర్గా తీసుకొని మాకు ఇస్తే మేము తహసీల్దార్తో మాట్లాడతాం. హెచ్ఎం ఇన్ఫార్మ్ చేయాలి, ఇగో ఈ నెంబర్లతో మేము అప్లై చేసినామని. మీకేమో అబ్స్ట్రాక్ట్, మీ దగ్గర అబ్స్ట్రాక్ట్ తీసుకొని మేము వాళ్ళతో మాట్లాడతాం, సర్టిఫికేట్లు ఇప్పిద్దాం, చేద్దాం. ఓకే, 12 మంది తొందరగా బర్త్ సర్టిఫికేట్ తీసుకోండి, తీసుకొని మీరు
వచ్చిన తర్వాత ఆఫర్
యూడైస్లో ఎంటర్ చేయండి. 4, 5 అయింది. ఇంకోటి.
అంటే ఒక మేడం డిప్యుటేషన్.